కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసంగా కార్తీక మాసాన్ని అభివర్ణించటం జరిగింది. శివుడిని, విష్ణువుని ఏకకాలంలో స్మరించిన అత్యంత శుభం కలుగుతుందని మన పూర్వీకులు చెబుతున్నారు. కార్తీక మాసంలో నెల రోజులు చేసే కృత్యాలు ఒక ఎత్తు, అదేవిధంగా పౌర్ణమిని ఆచరించే పూజా విధానాలు మరొక ఎత్తు. దైవారాధనకు అత్యంత ప్రాధాన్యతమైన ఈ కార్తీక మాసాన్ని స్మరించుకుని ఈ శుభదినాన ఎవరైతే దైవ దర్శనం చేస్తారో, దీపారాధన చేస్తారో, అదేవిధంగా దీపదానం, సాలగ్రామ దానం మొదలైనవి విశిష్టంగా చేస్తారో ఈ శుభదినాన శుభ ఫలితాన్ని మనం చేకూర్చుకుంటామని కార్తీక పురాణంలో మన ఋషులు పేర్కొనటం జరిగింది. అందువలన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత అనేది మన పెద్దలు ఇచ్చారు. ఈ శుభదినాన్ని స్మరించుకుంటూ చాలామంది నదీ స్నానం.